హలో అండి, welcome back to my channel Star Math Tutorials. So అందరి క్వశ్చన్స్కి ఆన్సర్ ఈరోజు వచ్చేసిందండి. బీసీ వెల్ఫేర్లో వెబ్ ఆప్షన్స్ డిగ్రీ లెక్చరర్స్కి వచ్చేసినవి. So it's a really good news and a good day for all. మనం మొబైల్ నెంబర్కి మెసేజ్ వస్తుంది. సో అక్కడ ఒక లింక్ ఇస్తారు. ఆ లింక్ని క్లిక్ చేస్తే మన హాల్ టికెట్ నెంబర్ అనేది యూజర్ ఐడి అవుతుంది. మన డేట్ ఆఫ్ బర్త్ అనేది పాస్వర్డ్గా క్లిక్ చేస్తే మనకు ఏమేమి వేకెన్సీస్ ఉన్నాయో వెబ్ ఆప్షన్స్ చూపిస్తున్నవి. సబ్మిట్ చేసేసి అయిపోతుంది. అయితే వెబ్ ఆప్షన్స్ని పెట్టుకునే ముందు ఒక చిన్న సజెషన్ అండి. ఫస్ట్ వేకెన్సీస్ ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ రాసుకోండి పేపర్ మీద ఇమీడియట్గా. రాసుకున్న తర్వాత అవి ఎంత డిస్టెన్స్లో ఉన్నవి, అవి మనకు కన్వీనియంట్ ఉన్నావా లేవా అని చూసుకొని తర్వాత సబ్మిట్ చేయండి. వన్స్ సబ్మిట్ చేశాక మనం బ్యాక్ తీసుకోవడానికైతే లేదు. సో ఈరోజు degree lecturer the web option start అయినవి. We can expect tomorrow JL, దాని తర్వాత పీజీటీ అండ్ టీజీటీ. ఒక సొసైటీ స్టార్ట్ అయింది అంటే సబ్సీక్వెంట్గా రిమైనింగ్ సొసైటీస్ కూడా స్టార్ట్ అవుతాయి. ఆల్రెడీ అన్నింటిలో ప్రమోషన్స్ అండ్ ట్రాన్స్ఫర్స్ ప్రాసెస్ జరుగుతుంది. So we can expect by this month and. నేను స్టార్టింగ్ నుంచి అదే చెప్తున్నాను. చాలామంది మీకు ఎలా తెలుసు అని కొంతమంది నెగిటివ్గా కూడా అడిగారు. కొంతమంది ఇంట్లో న్యూ అప్డేట్ ఏముంది అని కూడా చెప్పారు. But by this month end మన ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోతుందండి. సో టైం లిమిట్ అయితే బై 6 PM evening అని ఇచ్చారు. సో మెసేజ్ రాగానే కొంచెం తొందరగా రియాక్ట్ అయ్యి మనము యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మనం ఆప్షన్స్ పెట్టేసుకుంటే ఒక ప్రాసెస్ అయితే కంప్లీట్ అవుతుంది. హోప్ఫుల్లీ రిమైనింగ్ సొసైటీస్ కూడా త్వరగా రావాలని కోరుకుంటున్నాను. So wish you all the best అండి అందరికీ. Thank you very much. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి.